అని చెప్పేసి కోరుతున్నాను. ముందుకు రండి. వెనకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది మన కార్యక్రమం. ఎన్నికల సమరం మొదలైనటువంటి పరిస్థితుల్లో మీరు వెనక వైపునుంటే ఎన్నికలు సమరానికి సిద్ధం కాదనేసి మీరు ముందుకు వస్తేనే మనం సిద్ధమని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు రమ్మంటున్నా. వెనకున్నటువంటి వాళ్ళు ముందుకు రండి. అట్లే కొంచెం కిందికి పొమ్మండండి. వెనకుండే వాళ్ళని ముందుకు పంపించండి అందరినీ. మీరు కూడా వెనకుండే వాళ్ళంతా ముందుకు వచ్చేయండి. 2024 సార్వత్రిక ఎన్నికల సమర శంఖారవం పూరించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత, మనందరి ఆరాధ్య దైవం పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన కదిరి నియోజకవర్గానికి విచ్చేసి మన అందరి గురించి ఉద్దేశించి మాట్లాడడానికి, స్థానికంగా ఉన్నటువంటి మన సమస్యల గురించి, భవిష్యత్తులో తీసుకుపోయేటువంటి చర్యల గురించి తెలియజెప్పడానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ దేశంలోనే అత్యున్నత శిఖరాలను అందిపుచ్చుకున్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు హిందూపూర్ పార్లమెంటు మాజీ పార్లమెంట్ సభ్యులు, అదే రకంగా హిందూపూర్ సత్యసాయి జిల్లా అధ్యక్షులు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు బీకే పార్థసారథన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి భైరవ్ ప్రసాద్ గారికి, సోదరుడు వాల్మీకి స్కూల్ అధినేత పవన్ కుమార్ రెడ్డి గారికి, అదే రకంగా చిరంజీవి వంశీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర Telugu Desam party, Bharatiya Janata party, Janasena party నాయకులకు, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్రంలో ప్రతి అంగుళం గురించి కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా ఈ తెలుగు రాష్ట్రాల్లో అంటే అది మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఇంకొకరు లేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే, ఏదైతే 2019 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఒక్క అవకాశం పేరు మీద అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీని కాదని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాయకత్వాన్ని కాదని మీరందరూ కూడా ఒక అపోహకు గురై ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి మనము చేసినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేయాలని చెప్పేసి, చేసుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా పశ్చాత్తాపడేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళు వాళ్ళని కాదు, అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా అధఃపతాళానికి నెట్టివేయబడినటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీరందరూ గమనిస్తే గడచిన 4 సంవత్సరాల 9 నెలల పరిపాలన అనేది ప్రతి నియోజకవర్గ ప్రజల మీద కూడా ఒక రాక్షస పరిపాలన కిందే కనపడుతూ వచ్చింది. అనేక రకమైనటువంటి దాష్టికాలకు గురైనారు సామాన్య ప్రజలు, అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. ఆర్థికంగా చితికిపోయినటువంటి కుటుంబాలు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా కనపడుతూనే వస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి గమనిస్తే 4 సంవత్సరాల 9 నెలల పరిపాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికలకు సిద్ధమనే పేరు మీద ఏమాత్రము ఆయనకు ఆత్మవిశ్వాసం లేనటువంటి పరిస్థితుల్లో మన హిందూపూర్ పార్లమెంటుని మన కదిరి నియోజకవర్గ అభ్యర్థుల విషయంలోనే, ఎంపిక విషయంలోనే ఒక్కసారి ఆయన చేసినటువంటి ఎంపిక విధానాన్ని ఒక్కసారి అందరూ అర్థం చేసుకోమంటున్నాను. బళ్ళారి నుంచి ఒకరిని తీసుకొస్తారు, బెంగళూరు నుంచి ఒకరిని తీసుకొస్తాడు. వీళ్ళిద్దరి పంచాయతీ చేసేకి పుంగనూరు నుంచి పుడింగుని తీసుకొస్తాడు. మన నియోజకవర్గం మీద బళ్ళారోళ్ళ పెత్తనమో, బెంగళూరు వాళ్ళ పెత్తనమో, పుంగనూరు పుడింగు పెత్తనమో అవసరమా అని చెప్పేసి కోరుతున్నాను. మరి మనము చేతగాని వాళ్ళ మాదిరిగా కనపడుతున్నాం జగన్మోహన్ రెడ్డికి. పక్కనే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పక్కనే 28 కిలోమీటర్ల దూరంతో పులివెందుల్లోనే ఉన్నటువంటి ముఖ్యమంత్రి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గానికి ఏదైనా కనుచూపు మేరలో ఉంది, ఏదైనా మంచి చేసినాడా అంటే వాళ్ళ బాబాయిని చంపడానికి గొడ్డలు కొనుక్కొని పోయినాడు కదిర్లో. అంతకు మించి చేసినటువంటి తెచ్చినటువంటి పరిశ్రమలు కానీ చేసినటువంటి మేలు కానీ కించిత్ కూడా లేదనేది వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రోజున రాష్ట్రం అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంది. యువత పెద్ద ఎత్తున నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితులు. 20 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, పుట్టి ఇక్కడే పెరిగినాం. ఎప్పుడు కూడా ఈ ఊర్లో యువకులు అనే వాళ్ళు గంజాయి మత్తులో జోగుతున్నటువంటి పరిస్థితులు మా జీవితంలో మేము చూడలేదు. మొట్టమొదటిసారిగా యువత అంతా కూడా గంజాయి మత్తులో జోగేటువంటి పరిస్థితుల్లోకి పరిపాలన చేస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఈ రోజున పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో యువతను కాపాడండి. నిర్వీర్యమైపోతున్నటువంటి యువత, తెలుగు జాతి భవిష్యత్తు యువత, అటువంటి యువతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ప్రత్యేకించి అనుభవజ్ఞులైన మీ మీద మరింత ఎక్కువ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మా నియోజకవర్గం గురించి అడిగితే, జెండాల కిందికి దింపమ్మా, జెండాల కిందికి దింపు. గతంలో పెద్దలు వచ్చిన రోజున కూడా అడిగాం, ఇమాము మౌజన్లకి జీతాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. బాబు జెండాలు దింపమ్మా, లైవ్ ఉంది అక్కడ, జెండాలు దింపు, ఆ కెమెరా కట్టముంది, వెనక కెమెరాలు ఉన్నాయి, జెండాలు దింపాల బాబు. జనసేన సోదరులు మీ ఉత్సాహం లాస్ట్లో చూపిద్దరు, జెండాలు దింపండి. ఇమాం మౌజన్లకు జీతాలు ఇస్తున్నారు కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీతాలు కూడా సకాలంలో కానీ ఆలస్యంగా కానీ అందేటువంటి పరిస్థితులు లేవు. పేదరికంలో మగ్గిపోతా ఉన్నారు. సొంత ఇంటి కల నెరవేరినటువంటి పరిస్థితుల్లో గ్రామంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఎన్టీఆర్ హౌసింగ్ పేరు మీద మన ప్రభుత్వం రాబోతోంది, ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అవుతున్నారు, మీరు వాళ్ళందరి జీవితాల్లో కొత్త నూతన ఉత్సాహాన్ని కానీ కొత్తదనాన్ని కానీ తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని కదిరి నియోజకవర్గ ప్రజల ముస్లిం సమాజం తరపున అడుగుతా ఉన్నానని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, కాపులను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజెప్తున్నాను. ఇప్పటికే సమయాభావమైంది, ఇంకా మరిన్ని సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేవు. మీరు తీసుకొచ్చినటువంటి హంద్రి నీవా సుజల స్రవంతి నీళ్లు తప్పితే తాగడానికి నీళ్లు లేనటువంటి కరువు ఈ రోజున విలయతాండవం చేస్తోంది. మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే కొన్ని మండలాల్లో మాకు ఎక్కడ కూడా చెరువులను నింపేటికి, హంద్రీనీవా జలాలను చెరువులు నింపే కార్యక్రమానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి గాండ్లపెంట, ఎన్పికుంట మండలాల్లో, తలుపుల మండలంలో. వీటిని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి చేయాలని చెప్పేసి కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలు కూడా మాకు కేటాయించమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి ఇన్ని రకాలుగా మీ ప్రోత్సాహం ఎందుకు ఈ నియోజకవర్గానికి అవసరం అంటే సార్, మా బాధను ఒకసారి అర్థం చేసుకోండి. 99 నుంచి 2004 వరకు అలయన్స్ పార్టీలో మేమున్నాం. ఆ రోజున కూడా కార్యకర్తలు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. 2004 నుంచి 2009కి ఇక్కడ ఎమ్మెల్యేగా మనం లేం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. 2009 నుంచి 14 వరకు మనము ఎమ్మెల్యేగా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేనే ఉన్నాను. కానీ ప్రతిపక్షంలో ఉండడం వలన, రాష్ట్ర విభజన వలన మా ప్రాంతంలో కార్యకర్తలకు కావచ్చు, మా ప్రాంతానికి కావచ్చు, పూర్తి స్థాయిలో మేము సహాయం చేయలేకపోయినాము. చేయాల్సినటువంటి కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో చేయలేకపోయినామనే బాధ మమ్మల్ని నిరంతరం వెంటాడుతోందని చెప్పేసి కూడా మీకు వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. మరి గడచిన మన ప్రభుత్వ హయాంలో మీరు పెద్ద మనసు చేసుకొని మీరు ఒకసారి గమనిస్తే హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా చెర్లోపల్లి డ్యామ్ తీసుకొచ్చినారు. ఆ చెర్లోపల్లి డ్యామ్ నుంచి మా మున్సిపాలిటీకి తాగునీరు కేటాయించినారు. కానీ మీరు కేటాయించినటువంటి జలాల్ని కూడా ఇంతవరకు మీరు అందజేసిన, ఈ ప్రభుత్వం అమలు చేసినటువంటి పరిస్థితులు లేవు. అంతేకాకుండా అసంపూర్తిగా ఉన్నటువంటి మైనారిటీ పాలిటెక్నిక్ కావచ్చు, మైనారిటీ హాస్టల్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో మా నియోజకవర్గాన్ని మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపురం జిల్లాలో కదిరి మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడమని చెప్పేసి కూడా వీళ్ళందరి తరపున మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్. మరి ఇన్ని రకాలుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎన్ని ఇబ్బందులకు ఎదురైనా కూడా జెండాని కింద పడేయకుండా జెండాని మోసినటువంటి కార్యకర్తల కష్టాన్ని, వాళ్ళ ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త భవిష్యత్తులో మా ప్రభుత్వమే అభివృద్ధి చేసిందని సగర్వంగా తలెత్తుకునేటువంటి పరిస్థితుల్లో మా నియోజకవర్గాన్ని మీరు నిలబెడతారని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బీకే పార్థసారథి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు, పూజ్యులు, మనందరి నాయకుడు, మన అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ.